హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు రథసప్తమి కోసం కొంచెం తెలుసుకుందాం. రథసప్తమి అంటే సూర్యభగవానుడిని పూజించే పండుగ. మాఘమాస శుక్లపక్ష సప్తమి నాడు ఈ పర్వదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటారు. రథసప్తమి మహాతేజం. మన ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం మొత్తం ద్వాదశ ఆదిత్యులు అనగా 12 సూర్యులు. సంవత్సరంలో ఒక్కో నెలకి ఒక్కొక్క సూర్యుడు ప్రాధాన్యత వహిస్తాడు. చైత్రమాసంలో వచ్చే సూర్యుడు పేరు ధాత, వైశాఖంలో అర్యముడు, జ్యేష్ఠం మిత్రుడు, ఆషాఢం వరుణుడు, శ్రావణంలో ఇంద్రుడు, భాద్రపదం వైవస్వతుడు, ఆశ్వయుజం త్వష్ణ, కార్తీకం విష్ణువు, మార్గశిరం అంశుమంతుడు, పుష్యం భగుడు, మాఘం పూషుడు, పాల్గొనం పర్జన్యుడు. ఆ నెలల్లో సూర్యుడి తీక్షణతను బట్టి ఆ పేర్లు వచ్చాయని చెబుతారు. భూమి నుండి 14.98 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుని కిరణాలు ప్రయాణ వేగం ఒక సెకనుకి 3 లక్షల కిలోమీటర్లు. అవి భూమిని చేరడానికి పట్టే కాలాన్ని 8 నిమిషాలుగా అంచనా కట్టారు ఖగోళ శాస్త్రజ్ఞులు. పురాణ కథనం ప్రకారం బాల్యంలో హనుమంతుడు సూర్యుడిని ఎర్రమి తినే పండు అనుకుని తిందామని ఉద్దేశంతో అక్కడికి ఎగిరి వెళ్ళాడట. అందుకోసం హనుమ వెళ్ళిన దూరం యుగ సహస్ర యోజన పరబాను అని తులసీదాసు హనుమాన్ చాలీస్లో చెబుతారు. దీన్ని లెక్క కడితే యుగం 12,000 ఏళ్ళు, సహస్రం 1000, యోజనం 8 మైళ్ళు, మైలు 1.6 కిలోమీటర్లు కలిపి దాదాపు 15 కోట్ల కిలోమీటర్లు. ఇది ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్న 14.98 కిలోమీటర్లు దాదాపు సరిపోతుంది. సూర్యకాంతి 7 వర్ణాల కలయిక అని వైజ్ఞానికులు చెప్తుంటారు. ఆయన 7 గుర్రాలున్న రథం మీద లోక సంచారం చేస్తాడని వేదవాజ్యం చెబుతోంది. ఆ 7 గుర్రాల పేర్లు గాయత్రి, త్రిష్ణుపు, అనుష్ణుపు, జగతి, పంక్తి, బృహితి, ఉష్ణిక్కు. వీటి రూపాలు సప్తవర్ణాలకు సరిపోలుతాయి. రామరావణ యుద్ధం సమయంలో అలసిపోయిన శ్రీరాముడికి అగస్త్య మహాముని ఆదిత్య హృదయం ఉపదేశించినట్లు రామాయణంలో ఉంది. ఇందులో 30 శ్లోకాలున్నాయి. వీటి స్మరణ వల్ల శారీరక మానసిక రోగం బాగుపడుతుందని చెబుతారు. సూర్యుడి రథానికి ఉన్న ఇరుసు పగలు రాత్రికి ప్రతీక అని, చక్రాలకున్న 6 ఆకులు ఋతువులకు, ధ్వజం ధర్మానికి ప్రతీక అని పురాణాల్లో ఉంది. అందుకే సూర్యుడి జన్మదినాన్ని ఆయన పేరుతో కాకుండా రథసప్తమి అని పిలుస్తారు. ఈ రోజు నుండి ఆదిత్యుని శక్తి భూమికి పుష్కలంగా లభిస్తుంది. సర్వదేవతామయుడైన ఆదిత్యుణ్ణి ఆరాధించడం చేత తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం సమృద్ధిగా లభిస్తుంది. ఈ రోజు సూర్యోదయం స్నానంతో సప్తజన్మల పాపాలు నశించి రోగము, శోకము వంటి ఇబ్బందులు తొలగుతాయి. ఈ రోజు స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణుణ్ణి మనసారా ధ్యానించి తలపై జిల్లేడాకులు, రేగాకులు పెట్టుకుని స్నానం చెయ్యాలి అని ధర్మశాస్త్రం చెబుతుంది. జిల్లేడు ఆకునకు అర్కపత్రం అని పేరు, సూర్యునికి అర్కహ అని పేరు. అందువల్ల సూర్యునికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టం. 7 జిల్లేడు ఆకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే గాక 7 జన్మల్లో చేసిన పాపములను 7 రకములైన వ్యాధులను నశింపజేస్తాయి. ఈ రోజు ఉపవాసము నుండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమముల్లో కాలక్షేపం చేయాలి. ఇట్లు రథసప్తమి వ్రతముచే సూర్య భగవానుడిని అనుగ్రహముచే ఆయురారోగ్య సకల సంపదలు పొందుతారని పురాణ ప్రబోధము. స్నానం చేసేటప్పుడు చదవలసిన శ్లోకం: నమస్తే రుద్రరూపాయ రాసానాం పతయే నమః అరుణాయ నమస్తేస్తు హరివాస నమోస్తుతే యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మస్తు సప్తమసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి ఏకజన్మనః కృతం పాపం యజన్మాంత రార్జితం మనోవాక్మాయజం యచ్చ జ్ఞాతాజ్ఞాతే చ యే పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమకారి సప్తమి. పూజా విధానం: చందనంతో అష్టదళ పద్మాన్ని లిఖించి ఒక్కొక్క దళం చప్పున రవి, భానుడు, వివస్విత, భాస్కర, సవిత, అర్క, సహస్రకిరణ, సర్వాత్మక అనే నామాలు గల సూర్యుడిని భావించి పూజించాలి. ఎర్ర చందనం, ఎర్రని పూలతో సూర్యుడిని అర్చించడం విశిష్టమైనది. ఆవు పేడతో చేసిన పిడకలను కాల్చి ఈ వేడిలో క్షీరాన్నాన్ని వండి సూర్యునికి నివేదించాలి. ఈ క్షీరాన్నాన్ని చెరుకు ముక్కలతో కలుపుతూ ఉండాలి. దానిని చిక్కుడు ఆకులపై ఉంచి నివేదన చేస్తారు. చిక్కుడు, జిల్లేడు, రేగు పత్రాలలో సౌరశక్తి విశేషంగా నిక్షిప్తమై ఉంటుంది. జిల్లేడు, రేగు, దూర్వ్యాలు, ఆక్షతలు, చందనాలు కలిపిన నీటితో గాని పాలుతో గాని రాగి పాత్ర ద్వారా అర్ఘ్యమివ్వడం మంచిది. మనం చేసే పూజలు, వ్రతాలు అన్నీ పుణ్య సంపాదన కొరకే. శివకేశవులకు ఇరువురికి మాఘమాసం ప్రీతికరమైనది. ఈనాడు నుండి వేసవం ప్రారంభమైనట్లే. ఆరోగ్యం భాస్కరాదిశ్చే ఆరోగ్య ప్రదాతగా శ్రీ సూర్యదేవుడిని చెప్తారు. ఈ మహాపర్వదినాన్న ఆ సూర్య భగవానుడిని భక్తి శ్రద్ధలతో పూజించి పూర్తి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందుదాం. చదువుకోవాల్సిన స్తోత్రాలు: ఆదిత్య హృదయం, సూర్య స్తోత్రం, నవగ్రహ స్తోత్రం తప్పక పారాయణం చేయడం సకల శ్రేయస్కరమని గురువ్యాఖ్యం. మాఘశుద్ధ షష్ఠి నాడు నూరిన నువ్వుల ముద్దతో శరీరానికి నలుగు పెట్టుకుని అందుబాటులో ఉన్న నది, చెరువు దగ్గర స్నానం చేయాలి. ఈ రోజు అంటే మాఘశుద్ధ షష్ఠి రోజున ఉపవాసం నుండి సూర్య ఆలయానికి వెళ్లి పూజ చేయాలి. ఆ మర్నాడు అంటే సప్తమి తిథి సూర్యోదయానికి ముందే మాఘ స్నానం చేయాలి. సూర్యుడు మకరంలో ఉండగా వచ్చే ఈ దివ్య సప్తమి నాడు సూర్యుడిని నమస్కరించి పై శ్లోకాలు చదివి స్నానం చేస్తే సమస్త వ్యాధులు, ఇబ్బందులు తొలగుతాయని శాస్త్రవచనము. ఈ జన్మలో చేసిన, గత జన్మలో చేసిన, మనస్సుతో, మాటతో, శరీరంతో తెలిసి తెలియక చేసిన సప్త విధాలైన పాపాలను పోగొట్టే శక్తి ఈ రథసప్తమికి ఉంది. ఈ రోజు తల్లిదండ్రులు లేని వారు వారికి తర్పణములు విడుస్తారు. ఈ రోజు ఆకాశంలో నక్షత్ర కూటమి రథం ఆకారంలో ఉంటుంది. రోగ నివారణ, సంతాన ప్రాప్తి కోసం రథసప్తమి వ్రతం విధానం: స్నానాంతరం గట్టు దగ్గర పొడిబట్టలు మార్చుకుని పూజ చేయాలి. అష్టదళ పద్మంతో ముగ్గు వేసి అందులో సూర్యనామాన్ని చెప్తూ 7 రంగులు నింపాలి. అష్టదళ పద్మం మధ్యలో ఆ శివపార్వతులను పెట్టి పక్కనే ఒక కొత్త తెల్లని వస్త్రం పరిచి దాని మీద సూర్యుడిని రథాన్ని నడుపుతున్న బంగారు ప్రతిమ లేదా బంగారు రథమును అచ్చు చేయించి కుంకుమాది దీపములతో అలంకరించి అందు ఎర్రని రంగు గల పువ్వులు సూర్యుని ప్రతిమ నుంచి సూర్యుడికి పూజ చేయాలి. సంకల్పం చెప్పుకోవాలి. ఎవరి రోగ నివారణ కోసం చేస్తున్నామో లేదా ఎవరికి సంతానం కలగాలని చేస్తున్నామో వారి పేరు, గోత్రనామాలు చెప్పుకుని పూజ చేసి ఆ బంగారు ప్రతిమను ఒక గురువునకు దానం ఇవ్వాలి. తరువాత ప్రతి నెల సప్తమి రోజు సూర్య భగవానుడికి నమస్కరించి సంకల్పం చెప్పుకుని ఉపవాసం చేయాలి. ఈ సంవత్సర కాలం నియమం నిష్ఠగా ఉండాలి. సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇలా శక్తి ఆసక్తి కలిగిన వారు చేసినచో వారికి సూర్య భగవానుడి అనుగ్రహం తప్పక కలుగుతుంది.